భయంకరమైన భైరవ కోనలో రాత్రైతే ఏం జరుగుతుంది? కాకులు గద్దలు దూరని భైరవ కోన రహస్యం. సువిశాలమైన భారతదేశంలో ఎన్నో ప్రాంతాలు వింతలు, విశేషాలు, రహస్యాలు దాగి ఉన్నాయి. అలాంటి వాటిలో భైరవ కోన కూడా ఒకటి. దట్టమైన నల్లమల్ల అడవుల్లో దాగి ఉన్న ఈ ఆలయంలో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలు కూడా ఆ రహస్యాలను ఛేదించలేక చేతులెత్తేశారు. చుట్టూ ఎక్కడ చూసినా దట్టమైన నల్లమల్ల అడవి, కాకులు గద్దలు చొరబడని ప్రాంతం, ఎన్నో విషసర్పాలు తిరిగే ప్రదేశం. ఒకే కొండపైన ఎనిమిది ఆలయాలు. ఎటువైపు చూసినా దేవుళ్ల శిలారూపాలే. మూడు ముఖాలు కలిగిన దుర్గాదేవి, బాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఈ ఆలయంలో రాత్రి మహా అద్భుతం జరుగుతుంది. దీనిపై ఎన్నో పరిశోధనలు చేసినా ఈ అద్భుతానికి గల కారణాలు మాత్రం దొరకలేదు. ఇంతకీ ఆ పౌర్ణమి నాటి రాత్రి ఏం జరుగుతుంది? ఎన్నో విషసర్పాలు ఉన్నా అవి భక్తులను ఎందుకు ఏమీ చెయ్యవు? అసలు ఈ ఆలయంలో దాగి ఉన్న రహస్యాలేంటో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి, గలగలాపారే జలపాతాలు, ఇలా అన్నీ ఒకే చోట ఉండే ప్రాంతమే ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో ఉన్న అత్యంత ప్రాచీన శైవక్షేత్రం భైరవకోన. భైరవకోన తొమ్మిదవ శతాబ్దానికి చెందిన శివాలయం. ఇది పల్లవుల కాలం నాటి అద్భుత శిల్పకళకు సాక్షిభూతంగా నిలుస్తుంది. ఈ క్షేత్రం పురాతన గుహలకు నెలవు. రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ అరణ్యంలో ఎక్కడ చూసినా దేవీ దేవతల శిలారూపాలే కనిపిస్తుంటాయి. ఇక్కడ ఒకే కొండలో ఎనిమిది ఆలయాలు నిర్మించారు. ఒక కొండలోనే ఎనిమిది ఆలయాలు చెక్కిన వైనం ఎంతో అపురూపంగా అనిపిస్తుంది. అందులో ఏడు ఆలయాలు తూర్పు ముఖంగా ఉంటే ఒకటి మాత్రం పడమర ముఖం కలిగి ఉంటుంది. వీటన్నింటిలోనూ గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఆ కొండరాయితోనే మలచగలగటం విశేషం. శివలింగాలను మాత్రమే గ్రానైటు శిలతో చెక్కి ప్రతిష్ఠించారు. ఇక ఈ ఎనిమిది ఆలయాల్లో శివుడు శశినాగలింగం, రుద్రలింగం, విశ్వేశ్వరలింగం, నాగేశ్వరలింగం, భార్గవేశ్వరలింగం, మల్లికార్జునలింగం, పక్షిమాలికాలింగం ఇలా ఎనిమిది విభిన్న రూపాల్లో కనిపిస్తాడు. ఈ క్షేత్రంలోని శశినాగలింగాన్ని దర్శిస్తే ఎటువంటి నాగదోషాలైనా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఎనిమిదో గుహాలయానికి వెలుపల ఒక పక్క బ్రహ్మదేవుడు, మరోపక్క శ్రీ మహావిష్ణువు రూపాలు చెక్కారు. ఈ కొండ ప్రాంతంలోనే భార్గవమణి అనే ముని తపస్సు చేయటం వల్ల పరమశివుడే ఇక్కడ భార్గవేశ్వరుడిగా వెలిశాడని భక్తుల నమ్మకం. ఈ ఎనిమిది ఆలయాల మధ్య దుర్గాదేవి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో దుర్గాదేవి మూడు ముఖాలు కలిగి ఉంటుంది. ఈ ఆలయానికి దగ్గరలోనే ఒక సెలయేరు పారుతూ ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు రాత్రి ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. చంద్రకిరణాలు ఇక్కడ దుర్గామాతపై పడతాయి. కార్తీక పౌర్ణమి రోజు రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో వెలుపల ఉన్న నీటి గుండంలో చంద్రకిరణాలు పడి పరావర్తనం చెంది అమ్మవారిని తాకుతాయి. అద్భుతమైన ఈ దృశ్యాన్ని వీక్షించటానికి ఎందరో భక్తులు తరలివస్తారు. అయితే కేవలం కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే ఈ కిరణాలు ఎందుకు అమ్మవారిని తాకుతాయి? మిగతా పౌర్ణమి రోజుల్లో ఈ అద్భుతం ఎందుకు జరగదు అని శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసినప్పటికీ అది అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. ఈ ప్రాంతంలో మరికొన్ని వింతలు కూడా ఉన్నాయి. అవేంటంటే, మునిశాపం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతంలో గాడిద, గద్దకు ప్రవేశం ఉండదు. అంతేకాదు, భైరవకోనలో కాకులు కూడా కనిపించవు. చుట్టూ దట్టమైన అడవి, కొన్ని వేల రకాల చెట్లు ఉన్నప్పటికీ ఈ క్షేత్రంలో మాత్రం వేప చెట్టు ఎక్కడా కనిపించదు. ఈ దట్టమైన అరణ్యంలో కొన్ని వేల విషసర్పాలు కూడా ఉంటాయి. కానీ ఆ సర్పాలు భక్తులను ఏమీ చెయ్యవు. దానికి కారణం ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు కావటం వల్ల విషసర్పాలు భక్తులను ఏమీ చెయ్యవని అక్కడి వారు చెప్తుంటారు. ఈ గుహలోని రహస్య ప్రాంతాలలో నాగసాధువులు వచ్చి కార్తీక మాసంలో ధ్యానం చేస్తారు. సామాన్యులకు వారిని దర్శించటం అసాధ్యం. ఈ క్షేత్రం చుట్టూ మూడు కొండలు ఉన్నాయి. ఈ మూడు కొండల్లో మొత్తం నూట ఒక్క శివలింగాలు, నూట ఒక్క కోనేరులు ఉన్నట్లుగా స్థానికులు చెప్తారు. శివరాత్రి పర్వదినాన ఈ క్షేత్రంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు భక్తులు పక్కనే ఉన్న సెలయేటిలో స్నానం చేసి ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటారు. అలా చేయటం వల్ల సర్వరోగాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఈ సెలయేటిలో ప్రవహించే నీరు చుట్టుపక్కల ఉండే కొండ కోణంలో పెరిగే ఔషధ గుణాలు ఉన్న మొక్కలపై ప్రవహించి ఇక్కడికొచ్చి చేరుతుందని, అందువల్లే ఈ నీటికి ఔషధ గుణాలు వచ్చాయని, ఆ కారణంగా ఆ నీటిని తాగటం లేదా వాటితో స్నానం చేయడం ద్వారా అనారోగ్య సమస్యలు తీరుతాయని చెప్తారు. చుట్టూ పచ్చని ప్రకృతి, స్వచ్ఛమైన గాలి, పరిసరాలు హృదయాలను పరవశింపచేస్తాయి. ఇంత గొప్ప ప్రకృతి సౌందర్యం కలిగిన ఈ ప్రదేశానికి రావటానికి భక్తులు ఆసక్తి చూపిస్తారు. భైరవకోన కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా పర్యావరణ ప్రేమికులను కూడా ఆహ్వానిస్తోంది. కానీ రాత్రి సమయంలో ఇక్కడ బస చేయటానికి ఎలాంటి ఏర్పాట్లు అందుబాటులో లేవు. భైరవకోనకు చేరుకోవటానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. ఒంగోలు నుండి నేరుగా భైరవకోనకు బస్సు సదుపాయం ఉంది. సొంత వాహనాల్లో వెళ్లే వారికి కూడా పార్కింగ్ సౌకర్యం అందుబాటులో ఉంది. వాహనాలను నిలిపే చోట పెద్ద హనుమంతుడు ఆశీర్వదిస్తూ ఆహ్వానం పలుకుతుంటాడు. ప్రకృతిని, పరమేశ్వరుణ్ణి ప్రేమించేవారు తప్పక దర్శించవలసిన క్షేత్రం భైరవకోన.